అమ్మ కాలు కూడా ఏదనేది దగ్గర జూమ్ the, Zoom the.
సొప్పిరు కానీ ఎద్దుల మీద కనిపించలేదు. ఒక్క దెబ్బ నచ్చలేదు అది. ఇది ఎక్కడ బాబాయ్ ఇది? అమ్మమ్మమ్మమ్మ, కొమ్ములు ఎమ్కొచ్చుగా బాబాయ్ దీనికి. బల్లాలా బాబాయ్ దీనికి. ఆ? కొమ్ములు ఎంత కొచ్చిగా చూసి మరి.
లేకుండా
ఓలా!
ఆ, ఆ, ఆ. అమ్మ కాలు కూడా ఏదనేది దగ్గర జూమ్ the Zoom the.
సొప్పిరు కానీ ఎద్దుల మీద కనిపోయింది ఇది. ఒక్క దెబ్బ నష్టం చూడు అది. ఇది ఎక్కడ బాబాయ్ ఇది? అమ్మమ్మమ్మమ్మ కొమ్ములు ఎమ్ముకొచ్చుగా బాబాయ్ దీనికి. బల్లాలా బాబాయ్ దీనికి. ఆ? కొమ్ములు ఎంత కొచ్చిగా చూసివా మరి.
కా జూరి ఇచ్చిన ఒకటి లేకుండా అన్నది.
ఓలా!
Ein Besuch in diesem unberührten Wald ist ein die Flaggschifffahrt dieses Jahrhunderts.
However, even this cat is paralyzed by the sight of a massive gaur.
Use the herd call, which makes the herd stop and gather.
So నా పేరు Vignesh Appava I F S, two thousand eighteen batch. So Deputy Director Project Tiger ఆత్మకూరుగా నేను పనిచేస్తున్నాను. ఇది నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్లో ఒక డివిజన్ ఇది. Thank you.
Okay sir.
అందరికీ నమస్కారం. మన దేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్ మన నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. అది ఈ నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్లో చాలా వన్యప్రాణులు ఉండడం జరుగుతుంది. మొదటగా మనకి పెద్ద పులి కానీ, చిరుతపులి కానీ, దుప్పులు కానీ, కణుతులు కానీ, అలాగే చాలా జ చాలా జంతువులు వెరైటీస్ అక్కడ ఉండడం ఉంది. సో దీంట్లో భాగంగా మనకి బ్రిటిష్ పీరియడ్లో, అంతే చెప్ ఎగ్జాక్ట్గా చెప్పాలంటే థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ sixty సెవెన్లో రికార్డ్స్ ప్రకారంగా బ్రిటిష్ పీరియడ్లో మన నల్లమల ఏరియాలో నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్లో ఇక్కడ అడవి దున్న ఉండడం అలాగే రికార్డ్స్ మన దగ్గరలో ఉంది. అది చాలా రీజన్స్ వల్ల అంటే అది ఇక్కడ నుంచి ఏంటంటే అంతరించిపోవడం జరిగింది. సో దీనివల్ల మళ్ళీ మనకేంటంటే అడవి దున్నాన్ని మన అడవికి తీసుకొని రావడానికి ఇప్పుడు చర్యలు తీసుకొని పడుతున్నాయి. దీంట్లో ఇంట్రెస్టింగ్గా ఏంటంటే ఏంటంటే ఒక అడవి దున్న అనేది మన కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి వచ్చేసి మన ఎన్ఎస్టీఆర్కి రావడం జరిగింది. ఇది ఒక ఎనిమిది నెలలకు ముందు జ- జరగడం జరిగింది. మన ఏరియాలో గుండ్లా పరమేశ్వరం శాంక్చురీ అది ఒక్క అడవి దున్న అనేది ఇప్పుడు కూడా ఏంటంటే అక్కడక్కడ అంటే సైటింగ్ జరుగుతుంది. సో దీనిలో భాగంగా మన హ్యాబిటేట్ని ఫీజిబిలిటీ రిపోర్ట్ కోసం మనము Wild Life Institute of India Dehradun నుంచి ఒక టీం ఎక్స్పర్ట్స్ రావడం జరిగింది. వాళ్ళు వచ్చి టోటల్గా మన నల్లమల ఏరియాని చెక్ చేసుకొని ఇది చాలా వరకు యాక్షన్ అంటే ఈ అడవి దొన్నకి అంటే బాగానే ఉంటాయి, ఇది ఖచ్చితంగా మనం అడవి దొన్న ఇక్కడ పెట్టేయగలిగితే చాలా వరకు అంటే ఎకలాజికల్ పిరమిడ్ అనేది బాగా అయిపోతుంది అలాగే చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రస్తుతానికి మనము ఈ పాపికొండ ఏమేమి మన దగ్గర ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, అక్కడ కూడా అంటే అడవి దొన్న అయితే సంఖ్య మనం చేయడం జరిగింది. సో దాని నుంచి ఏంటంటే సోర్స్ పాపులేషన్ మనం చెప్తాము, ఒక ముప్పై నుంచి నలభై అడవి దొన్న వరకు అక్కడ నుంచి మనము అక్కడి నుంచి తీసుకొని మన ఇక్కడ ఎన్ఎస్టీఐలో పెట్టడానికి ఇప్పుడు చర్యలు తీసుకొని పడుతున్నాయి. ఇది కాకుండా మనకి జెనెటిక్ డైవర్సిటీని పెరుగ పెంచుకోవడానికి మనము అదర్ స్టేట్స్ మనకి మధ్యప్రదేశ్లో సాత్పురా టైగర్ రిజర్వ్ కానీ, కాన్హా టైగర్ రిజర్వ్ కానీ, అలాగే మిగతా స్టేట్స్ నుంచి కూడా ఏంటంటే మనం తీసుకొని రావడానికి ఇప్పుడు మనము ప్లానింగ్లో ఉన్నాం. సో చాలా వరకు ఏంటంటే ఇంకొక రెండు మూడు నెలలు అంటే దీని ప్రకారంగా మనకి అడవి దున్న రావడానికి ఆస్కారం ఉంది. Thank you.
Sir, అడవి దున్న ప్రత్యేకత ఏంటి అసలు? ఫారెస్ట్ వల్ల ఉపయోగాలు ఏంటి? ఫారెస్ట్కి ఏమైనా ఉపయోగం ఉందా అని?
సో మామూలుగా యాక్చువల్లీ అంటే మన అడవిలో పెద్ద పెద్ద జంతువులు ఏమేమి ఉన్నాయో దాన్ని మనం ఎకలాజికల్ ఇంజనీర్స్ అని అంటాం. ఇప్పుడు మన అడవి దున్న మనం చూసుకుంటే ఇప్పుడు మనకి మన దగ్గర ఉన్న పెద్ద పులికి చాలా వరకు యాక్చువల్ ఏంటంటే ఈ శాకాహార జంతువులు పాపులేషన్ అనేది పెరగడానికి ఈ అడవి దున్న అనేది చాలా వరకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాయి. రెండోది మన దగ్గర చాలా వరకు గ్రాస్ ల్యాండ్స్ ఉన్నాయి, గడ్డి మైదానం. ఈ గడ్డి మైదాన్ని బాగా చూసుకోవాలంటే దానిలో ఉన్న డైవర్సిటీ, ఆ గడ్డి డైవర్సిటీని మనం పెంచాలంటే మనకి అటువంటి పెద్ద పెద్ద జంతువులు కావాలి. దాంట్లో మొట్టమొదటిగా ముఖ్యమైనది మనకి అడవి దున్న. సో అడవి దున్న ఒక ఏరియాలో బాగా అవుతున్నాయంటే మన దగ్గరలో ఉన్న గడ్డి మైదానం బాగా అవుతాయి. గడ్డి మైదానం బాగా అయితే దానివల్ల శాకాహార జంతువులు పెరుగుతాయి. శాకాహార జంతువులు పెరిగేటప్పుడు అంటే దానికి సంబంధించిన టైగర్స్ కానీ లెపర్డ్స్ కానీ దాని సంఖ్య పెరిగితే దానివల్ల ఎకలాజీ బాగుంటాయి.
శాకాహారి సార్ ఇది.
శాకాహారి.
శాకాహార జంతువులు ఇప్పుడు అడవి దున్న వల్ల శాకాహార జంతువులు పెరుగుతాయి. దానివల్ల యాక్చువల్ అంటే టైగరు, లెపర్డ్ అటువంటి మాంస జంతువులు కూడా ఏంటంటే పెరుగుతాయి.
సార్, సింహంతో ఫైట్ చేయగలంత కెపాసిటీ దానికి ఉందంటారు దానివల్ల?
సింహం అనేది లయన్ అండి, అది మనకి యాక్చువల్ అంటే గుజరాత్లో మాత్రమే ఉంది ప్రస్తుతానికి.
సార్.
ఇక్కడ మనకి పెద్ద పులి అనేది జనరల్గా ఒక అడవి దున్న పెద్దదాన్ని అంటే పట్టుకోవడానికి ఇప్పటివరకు మనకు రికార్డ్స్ లేవు. మామూలుగా యాక్చువల్ అంటే ఈ చిన్నది ఏమేమి దూడ అని అంటామో ఆ దూడని పట్టుకోవడానికి ఎక్కువ అంటే చేస్తాయి. దాని అలాగే రికార్డ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఏంటంటే అటువంటి దోణ దూడ అనేది మనకి టైగర్స్కి మనకి యాక్చువల్లీ ఏంటంటే ఇది లైక్ ఫుడ్ కోసం ఏంటంటే మనకి చాలా వరకు ఏంటంటే ఇంపార్టెన్స్ ఉంది.
ఓకే.
ఎన్క్లోజ్.
ఓకే.
ఓకే, మనకి wild life institute of India నుండి ఫిజిబిలిటీ రిపోర్ట్ ఫిజిబిలిటీ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ ప్రకారంగా మనకి త్రీ టు ఫోర్ లొకేషన్స్ అని అంటే వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ప్రయారిటీ లొకేషన్ అనేది గుండ్ల పరమేశ్వరం వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఎన్క్లోజర్ ఒకటి ఒక ఫార్టీ హెక్టార్ ఎన్క్లోజర్ తయారు చేసుకొని దాంట్లో ఒక క్వారంటైన్ ఎన్క్లోజర్ అంటే సాఫ్ట్ రిలీజ్ అని అలాగే చెప్తాము. ఫస్ట్ ఏంటంటే మనకి అడవి దున్న వచ్చిన తర్వాత ఒక ఇరవై ముప్పై రోజు యాక్చువల్ అంటే ఆ ఎన్క్లోజర్ లోపల పెట్టుకొని దాని హెల్త్ అన్నీ టోటల్గా మానిటర్ చేసుకొని స్టెబిలైజ్ చేసుకున్న తర్వాత అడవిలో ఏంటంటే బయటికి పంపాల్సిన ఒక ప్లానింగ్లో ఉంది. దాన్ని సాఫ్ట్ రిలీజ్ అని అంటాం. దానికి అన్ని అన్ని కూడా అంటే ప్లానింగ్లో ఉన్నాం.